మీకు ఒకటే సూటిగా అడుగుతున్నాం, మీరు చేసిన ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మీ అంతరాత్మకు తెలియాలి. మీరు ఏం చేశారో ఇక్కడ ప్రజలకు తెలుసు. మీరు ఏమీ చేయలేదు, కానీ మేము చాలా పథకాలు చేశామని చెప్తున్నారు. చాలా తప్పుడు మాటలు. అలాగే ఈ రోజు మా గౌరవ ఎమ్మెల్యే శిరీషాదేవి గారు సొంత డబ్బులతో, మొదటి జీతంతో మరి ఒక ఏవైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయో అక్కడ ఇన్వర్టర్లు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. హాస్పిటల్లో కరెంటు పోతే ఇబ్బంది పడుతున్నారు రోగులనే ఉద్దేశంతో వాళ్ళకి ఇన్వర్టర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే వారి సొంత కారుని అంబులెన్స్ గా ఎవరైనా బడుగు బలహీన వర్గాలు, పేద గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హాస్పిటల్లో చనిపోతే వాళ్ళకి ఎవరికైనా రావడానికి ఇబ్బంది పడుతున్న వారికి వాళ్ళు వెంటనే ఫోన్ చేస్తే వాళ్ళకి ఈ కారుని అంబులెన్స్ గా తయారు చేసిన కారుని పంపించి వాళ్ళ బాడీని వాళ్ళ ఇంటికి పంపించే చేసి సొంతంగా వాళ్ళ డబ్బులు ఖర్చుతో చేస్తున్నారు. ఎవరో గౌరవ ఎమ్మెల్యే శిరీషాదేవి గారు. అది మీకు కనబడలేదా? అలాగే ఎన్నో ఎవరికైనా హెల్త్ బాగోకపోయినా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీ వాళ్ళకి కూడా సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ కూడా మరి ఇవ్వడం జరిగింది. మీ వెనకాల తిరిగిన కార్యకర్తలు కూడా సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే మాడుమిల్లో వాళ్ళకి పెట్టుకున్న వెంటనే మరి వాళ్ళకి డబ్బులు కూడా మంజూరు చేశారు. పార్టీలు చూడలేదండి, అందరూ సమానమైన ఆలోచనతో మరి గౌరవ ఎమ్మెల్యే గారు చేయడం మంచి కార్యక్రమాలు చేస్తుంటే దీన్ని మీరు మరి అవినీతి అవినీతి అని తప్పుడు మాటలు చెప్పి ప్రజలు మభ్య పెట్టాలని చూస్తున్నారు. మీ పార్టీ బంగాళాఖాతంలో కలిపేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆ విషయాన్ని మీరు.